అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. తెలుగు ముస్లిం యూట్యూబ్ ఛానల్ నుంచి ఇన్షాల్లా ఈ యొక్క వీడియోలో upavasam గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. upavasam అంటే ఏమిటి? సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు తినటం, త్రాగటం చేయకుండా, అధర్మ కార్యాలకు పాల్పడకుండా, భార్యతో శారీరకంగా కలవకుండా ఉండటమే upavasam. సహరీ అంటే ఫజర్ నమాజుకు ముందే ఆహారం తీసుకోవటాన్ని సహరీ అంటారు. ఇఫ్తార్ అంటే సూర్యాస్తమయం అయిన తర్వాత ఉపవాస విరమణ చేయటాన్ని ఇఫ్తార్ అంటారు. upavasam ఎవరిపై విధి చేయబడింది? యుక్త వయస్సుకు చేరి ఆరోగ్యంగా ఉండి తెలివి కలిగిన స్త్రీ పురుషులు అందరిపై upavasam విధి చేయబడింది. upavasam ఎవరికి మినహాయింపు ఉంది? చిన్నపిల్లలు, వృద్ధులు, నిరంతరం అనారోగ్య సమస్యతో బాధపడుతున్నవారు, బహిష్టు స్త్రీలు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, వీరందరికీ upavasam మినహాయింపు ఉంది. upavasam భంగపరిచే విషయాలు: కావాలని తినటం, త్రాగటం, కావాలని వాంతి చేసుకోవటం, భార్యతో సంభోగించటం, కావాలని వీర్యస్ఖలనం చేసుకోవటం, శరీరానికి బలాన్నిచ్చే ఆహారం కానీ, ఇంజెక్షన్ కానీ, గ్లూకోజ్ను కానీ ఏ విధంగానైనా శరీరంలోకి పంపించటం ద్వారా కూడా upavasam భంగపరుస్తుంది. ఉపవాసాన్ని భంగపరచని విషయాలు: ఉమ్ము మింగటం, కూరలో రుచి చూడటం, తలకు నూనె రాసుకోవటం, సుర్మా పెట్టుకోవటం, తలపై నీళ్లు పోసుకోవటం, వేడి ఎండ తీవ్రతను తగ్గించటం కోసం తలంటు స్నానం చేయటం, నిద్రలో స్ఖలనం అవటం, మరిచిపోయి తినటం, త్రాగటం, మిస్వాక్ చేసుకోవటం, భార్యను ముద్దు పెట్టుకోవటం, వీటి వల్ల upavasam భంగం కాదు. upavasam ఉండని వారు ఏదైనా పరిహారం ఇవ్వాలా? బహిష్టు స్త్రీలు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు వీరందరికీ ఎటువంటి పరిహారము లేదు. కానీ రంజాన్ నుంచి తిరిగి మళ్ళా రంజాన్ వచ్చే లోపులో వారు చేయవలసినటువంటి ఉపవాసాలను తిరిగి చేసుకోవాలి. వృద్ధులు, నిరంతరం అనారోగ్య సమస్యతో బాధపడుతున్న వారు రోజు 2 పూటల ఒక మనిషికి ఆ upavasam బదులు భోజనం పెట్టాలి. వారు తెలుసుకోగలిగితే upavasam ఉండటమే మేలు. భార్యతో సంభోగించి ఉపవాసాన్ని పోగొట్టుకున్నవారు 60 రోజులు నిరంతరం upavasam ఉండాలి, లేదా 60 మందికి భోజనం పెట్టాలి.
ఇన్షాల్లా ఏదైతే విషయాలు మీ ముందు ప్రస్తావించడం జరిగిందో వీటి ద్వారా పూర్తి ఉపవాసం విషయాలను మీ ముందు తెలియపరచాలని నేను భావిస్తున్నాను. ఈ వాక్యాలతో పాటు ఏ హదీసుల ద్వారా, ఏ ప్రవక్త ప్రవచనాల ద్వారా ఈ విషయాలు మీ ముందు ప్రస్తావించానో ఆ యొక్క నెంబర్లు కూడా అక్కడ పెట్టాను. కాబట్టి ఇన్షాల్లా ప్రతి ఒక్కరూ అవి చూసి అర్థం చేసుకోండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అలాగే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.